హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే మూడు రకాల పొడులు చూపించేస్తున్నాను. ఈ మూడు రకాల పొడులు వచ్చేసి ఇన్స్టాలో వీడియో పెట్టానండి. వారం రోజుల్లోని 1,50,000 మంది చూసారండి ఈ వీడియో. అలాగే మెసేజ్లు అయితే ఎన్ని చేశారంటే రెసిపీ ప్లీజ్, రెసిపీ ప్లీజ్ అని చెప్పి ఇన్స్టాలో నాకు ఎన్ని మెసేజ్లు వచ్చినాయి అంటే అన్ని మెసేజ్లు వచ్చినాయి. కొంతమందికి రిప్లై అయితే ఇచ్చాను, కొంతమందికి అయితే రిప్లై కూడా ఇవ్వలేదండి. వాళ్ళైతే ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారు అని అడుగుతున్నారు. వారం రోజులైంది. వారం రోజుల్లో 1,50,000 మంది చూసారంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఒకప్పుడు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ వీడియోలు పెడితే 10, 20 అలా వెళ్ళేవి. పెడుతుంటేనే ఎవరు చూడట్లేదు, లైక్స్ ఇవ్వట్లేదు, కామెంట్స్ కూడా రావడం లేదు అని చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడు ఈ రోజున నేను ఇంతమంది మనసులు దోచుకున్నానంటే నా వంటల వల్ల నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అలాగే మన వీడియోని చూస్తే ఫస్ట్ టైం కాక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఈ మూడు రకాల పొడులు ఎలా చేశాను ఏంటి అన్నది మొత్తం చూపించేస్తున్నాను వీడియోలో, మొత్తం చూసేయండి. ఒక్కసారి అయితే ఇంట్లో మాత్రం అయితే ట్రై చేయండి, నిజంగా డెఫినెట్గా మీ అందరికీ నచ్చుద్ది. అలాగే ఇంట్లో అందరికీ హెల్త్ కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఎందుకంటే రోజు తినాల్సిన ఫుడ్ ఇవి. మనకి కొంచెం కాకపోతే కొంచెమైనా ఇలా చేసుకుని తింటే రోజు ఒక 2 స్పూన్లైనా వెళ్తుంది మన కడుపులోకి. కొంచెం అలాగైనా హెల్తీగా ఉండొచ్చండి. పిల్లల కానించి పెద్దల వరకు కూడా ఈ పొడి అయితే తింటారు, చాలా ఇష్టంగా తింటారు. అది ఒట్టి అన్నంలోకే కాదండి, మనం వండే ప్రతి వంటలో కూడా వేసుకోవచ్చు. టిఫిన్స్కి అయితే ఇది చట్నీలాగా యూజ్ అవుతుంది, చట్నీలకి యూజ్ చేసుకోండి. ఒక పొడి వచ్చేసి రైస్లోకి, అలాగే వేడివేడి అన్నంలోకి తినొచ్చు, లేదంటే దోశల్లోకి, ఇడ్లీల్లోకి అలాగ పైన పొడి చల్లుకుని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా మనం ఫ్రైలు కానీ లేకపోతే ఏమైనా పోపులుగా ఏదంటే చేసుకుంటాం కదా, కూరలు ఇగుర్లు కానీ వండుకున్నప్పుడు ఈ పొడి చల్లుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగైనా పిల్లలు తినేస్తారు, ఫ్రైలు చేసి పెడితే కంపల్సరీ తింటారు కాబట్టి ఈ పొడి యూజ్ చేసామంటే ఒక 2 స్పూన్లు చాలు, అలాగైనా వెళ్ళిపోతుంది వాళ్ళకి. అలాగే ఇక్కడ వచ్చేసి నేను సాంబార్ చేసినా కూడా వేస్తానండి ఈ పొడి, అలాగే పులిహోర చేసినా కూడా ఈ పొడి వేస్తాను కంపల్సరీ. ఇదే ఏంటంటే పల్లీల చట్నీ గ్రీన్ కలర్ కాకుండా రెడ్ కలర్లో కారపొడిలా చేశాను కదా ఫస్ట్, ఆ కారపొడి మాత్రం కంపల్సరీ అన్నిటిలోని యూజ్ చేస్తానండి. ఇది వచ్చేసి మాత్రం పల్లీ చట్నీలకి. మనం టిఫిన్ దోశ కానీ ఇడ్లీ కానీ వేసుకునేటప్పుడు చట్నీ ఏం చేయాలా అని హడావుడి పడుతూ ఉంటాము, టెన్షన్ పడుతుని ఏం చేయాలని ఆలోచించి మళ్ళీ అప్పటికప్పుడు అన్నీ తీసి అక్కడ అన్నీ పరిచేసుకుని కిచెన్లోని వేసుకుని చట్నీ తయారు చేసుకోవడం ఇదంతా పెంట పెంట ఉంటుంది. ఒకేసారి ఇదంతా పెంట ఉన్నా కానీ మనకైతే 3 రకాలు రెడీ అయిపోతే ఈజీగా ఇలా తీసుకుని పొడిని అలాగా వాటర్ వేసుకుని మిక్సీ చేసుకున్నామంటే పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. అలాగే కారపొడి రెడీ అయిపోద్ది. రెడ్ కలర్ కావాలనుకున్నప్పుడు రెడ్ కలర్ కూడా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని ఆ పల్లీలు, అలాగే శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, మెంతులు, జీలకర్ర, ధనియాలు, నువ్వులు, ఇంకా ఏమంటారు చింతపండు, ఇంకా ఇది ఏంటి కొబ్బరి, ఎండు కొబ్బరి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని మొత్తం వీడియోలో చూపించాను కదా, ప్రతి ఒక్కటి వేసుకోండి. వేసుకుని నేను ఎలా చేశానో అలాగే యాజ్ it ఈజ్గా అలా చేసుకుని ఒక బాటిల్లో వేసుకుని పెట్టుకున్నామంటే మనము సింపుల్గా ఇంట్లో పని అయితే తొందరగా అయిపోద్దండి. ఇలాగే ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. అంటే అప్పటికప్పుడు చేసుకునే బదులు ఇలాగా మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు సింపుల్గా అయిపోద్ది అన్నమాట. చూసారా ఎంత సింపుల్గా ఇలాగా పల్లీలకి చట్నీ, కారపొడి, అలాగే కొబ్బరి పొడి లాగా తయారు చేశాను. ఈ పొడి తీసుకుని కొంచెం నేనైతే టిఫిన్ చేశానండి. టిఫిన్ కోసం ఇలాగ పల్లీ చట్నీ తాలింపు అయితే వేసేసాను. పిల్లలకి ఈజీగా అయిపోతుందని. మా పిల్లలు ఎక్కువ పల్లీ చట్నీ తింటారు. పల్లీ చట్నీలో ఇవన్నీ వేసామంటే వాళ్ళకి ప్రతిదీ వెళ్ళినట్టు ఉంటుంది కదా. అదే విడిగా ఇస్తే తినరండి అస్సలు. మా పిల్లలు అయితే మాత్రం నువ్వులు తినమన్నా తినరు, లేకపోతే పల్లీలు తినమన్నా పల్లీలు తినరు, అట్లా ఉంటుంది అన్నమాట మా పిల్లలతోటి. ఇలాగ మీరు కూడా పిల్లలు ఎలా ఉంటే మాత్రం ఇలా ట్రై చేయండి. ప్రతి దాంట్లోని ఈ పొడి అయితే వేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అన్నమాట. ఇలా నేనైతే స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా వీడియో అయితే మొత్తం వాళ్ళ కోసం చేసేసానండి. ఇన్స్టా ఫాలోవర్స్ కానీ, యూట్యూబ్లో ఫ్యామిలీకి కానీ, అందరికీ కూడా, ఫేస్బుక్లో కానీ మొత్తం నా ఫ్యామిలీ అందరికీ కూడా పొడి అయితే రెడీ చేసి పెట్టేశాను. ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. నేనైతే ఇలాగ సింపుల్గా వెతుక్కుంటాను అనమాట పని తొందరగా అవడానికి. Thank you.